Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సంక్రాంతి స్పెషల్ బెల్లం అరిసెలు. అరిసెలు చేయటం చాలామంది కష్టం అనుకుంటారు. నాకు పాకం సరిగ్గా రావటం లేదు, అరిసెలు పొంగటం లేదు, అరిసెలు సాఫ్ట్గా రావటం లేదు అనని చాలామంది కష్టంగా ఫీల్ అవుతారు. కానీ నేను చూపించిన విధంగా ఒక్కసారి అరిసెలు చేశారంటే ఫస్ట్ టైం అరిసెలు చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ అరిసెల్ని ప్రిపేర్ చేసుకుంటారండి. మామూలు అరిసెలతో పాటు నువ్వుల అరిసెలు కూడా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియోలో నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ అరిసెలు చేసుకున్నారంటే అరిసెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అరిసెలు తయారు చేసుకోవటానికి నేనైతే 3/4 కిలో బియ్యం తీసుకుంటున్నాను. ఈ కప్పుతో 3 కప్పులు బియ్యం తీసుకొని బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత బియ్యం మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక 5-6 గంటలు ఈ బియ్యాన్ని నానబెట్టుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా 2-3 రోజులు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా నేను చూపించిన విధంగా 5-6 గంటలు నానబెట్టుకున్న అరిసెలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. 5-6 గంటల తర్వాత ఈ బియ్యంలోని వాటర్ అంతా తీసేసి ఒక పొడి క్లాత్ పైన ఫ్యాన్ కింద ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఈ బియ్యం కొంచెం తడి ఆరేంతవరకు ఆరపెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఆరాల్సిన పనిలేదు. బియ్యం కొంచెం తేమగా ఉన్నా ఏం కాదండి. కొంచెం కొంచెంగా ఇలా మిక్సీలో వేసుకుంటూ మనం పిండిని ఆడించుకోవాలి. లేదంటే మీరు మిల్లులో పట్టించుకున్న ఇలా తడిపిండి పట్టించుకున్నారంటే అరిసెలకు చాలా బాగుంటుందండి. మనం మిక్సీ పట్టుకున్న బియ్య పిండిని ఇలా జల్లెట్లో మెత్తటి పిండి వచ్చేలాగా జల్లించుకోవాలి. కొంచెం కూడా బరక అనేది ఉండకూడదండి. సన్న జల్లెడ తీసుకొని మెత్తగా పట్టుకోండి. ఇలా జల్లించుకున్న పిండి తడి ఆరిపోకుండా ఒక ప్లేట్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం నేను తీసుకున్న 3/4 కిలో బియ్యానికి అరకిలో బెల్లం తీసుకున్నాను. మనం తీసుకున్న బెల్లాన్ని కట్ చేసుకొని పాకం కోసం ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్లు షుగర్ వేసుకుంటున్నానండి. ఇలా షుగర్ వేసుకోవటం వల్ల పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అరిసెలు కూడా సాఫ్ట్గా వస్తాయండి. ఇందులోకి ఒక టీ గ్లాసు వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించి మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. బెల్లంలోని ఉండలు మొత్తం కరిగిపోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఈ ఉండలను కరిగించుకోవాలి. ఇలా కరిగి మనకి బెల్లం సిరప్ రెడీ అయిన తర్వాత ఒక గిన్నెలోకి ఈ బెల్లం సిరప్ని వడకట్టుకోవాలి. ఇలా ఒక స్ట్రైనర్ సహాయంతో బెల్లం సిరప్ని వడకట్టుకున్నామంటే ఈ బెల్లంలో ఏమన్నా రాళ్ళున్నా నలకలున్నా డస్ట్ ఏమన్నా వచ్చేస్తుంది. చూడండి ఎన్ని నలకలు ఉన్నాయో. ఇప్పుడు పాకం కోసం తీసుకున్న గిన్నెని శుభ్రంగా ఒకసారి కడుక్కొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఈ బెల్లం సిరప్ను అందులో పోసుకొని ఉడికించుకోవాలి.
పాకం వచ్చే అంతవరకు కలుపుకుంటూ మనం బెల్లం సిరప్ని ఉడికించుకోవాలి. పాకం వచ్చిందో లేదో తెలుసుకోవటానికి ఒక చిన్న గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని అందులో కొంచెం బెల్లం సిరప్ను వేసుకొని బెల్లం సిరప్ ఉండయిందో లేదో చూసుకోవాలి. మనకి ఇంకా పాకం రాలేదండి. ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బెల్లం సిరప్ను వేసుకొని పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. చూడండి, ఇలా చేత్తో తీస్తే ఉండైపోతుంది. మనకు పాకం వచ్చినప్పుడు ఇలా ముద్దలాగా కట్టి ఒక జెల్లీలాగా ఫామ్ అయ్యి పాకం అనేది ఉండలాగా తయారవుతుంది. ఇలా పాకం వచ్చిందంటే అరిసెలకు పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్లు. చివరగా ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాకాన్ని పక్కన పెట్టుకొని మనం జల్లించుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ పాకంలో వేసుకుంటూ కలుపుకోవాలి. మరి ఒకేసారి పిండి మొత్తం వేసేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా మనం ఈ పిండిని కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా నేను చూపించే విధంగా పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలాగే మిగిలిన పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలా అని పిండి మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటుంటే మనకు అరిసెల కోసం పిండి రెడీ అయిందా లేదా అనేది మీకే అర్థమవుతుందండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా పిండిని కలుపుకుంటే అరిసెల కోసం పిండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే ఒక 2-3 స్పూన్లు నువ్వులు వేసుకొని ఈ నువ్వులు పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. చివరగా ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నామంటే మనకు పిండి కొంచెం చల్లారుతుంది. పిండి కొంచెం చల్లారేసరికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం మూత పెట్టి పక్కన పెట్టుకున్న పిండిని ఒకసారి మూత తీసి శుభ్రంగా కలుపుకోవాలండి. చూడండి, ఇందాక పిండి లూజ్గా ఉన్నట్టు ఉంది, కొంచెం చల్లారేసరికి పిండి అనేది గట్టి పడిపోయింది. పిండిని పూర్తిగా చల్లారనివ్వకుండా మూత పెట్టుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఒక్కొక్కటిగా అరిసెల్ని ఒత్తుకోవాలి. ఒక ఆయిల్ పేపర్ మీద కానీ లేకపోతే పాల ప్యాకెట్ పైన కానీ ఇలా అరిసెలాగా ఒత్తుకొని ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు ఈ అరిసెలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడి అనేది తక్కువగా ఉంటే అరిసెలు అనేవి బాగా పొంగవండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నామంటే అరిసెలు బాగా పొంగుతాయి. చూడండి, మనకు అరిసెలు ఎలా పొంగాయో. ఈ కలర్ వచ్చేంతవరకు కాలిన తర్వాత స్లోగా మిగిలిన వైపుకు టర్న్ చేసుకొని రెండు వైపులో మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచుకున్నామంటే అరిసెలు అనేవి మాడిపోతాయండి. ఇలా ఒక చెంబు కానీ గిన్నె కానీ తీసుకొని లైట్గా ఈ ఆయిల్ని ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ మీద వేసుకొని ఇదే చెంబుతో మనం లైట్గా ఈ ఆయిల్ని ప్రెస్ చేసుకున్నామంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ప్రెస్ చేయొద్దు, అలా ప్రెస్ చేస్తే ariselu అనేవి గట్టిగా అయిపోతాయి. ఇలా లైట్గా ప్రెస్ చేయటం వల్ల ariselu చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇప్పుడు నువ్వుల ariselu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక 2-3 స్పూన్లు నువ్వులు తీసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పాలను కానీ వాటర్ని కానీ వేసుకొని ఇలా తడిగా కలుపుకోవాలి. తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని ఈ నువ్వుల్లో డిప్ చేసుకోవాలి. ఈ నువ్వుల్లో ఇలా ఒకసారి కలుపుకొని మనం అరిసెలాగా ప్రెస్ చేసుకోవాలండి. అలా కాకుండా పొడి నువ్వులే వేసుకున్నామంటే నువ్వులు మొత్తం విడిపోయి ఆయిల్లో పడిపోతాయి. ఇలా కొంచెం తడుపుకొని వేసుకున్నామంటే నువ్వులు అరిసెను అంటుకొని ఉంటాయండి. మనం ఇందాక ప్లెయిన్ ariselu ఎలా వేసుకున్నామో అలాగే వీటిని కూడా వేసుకోవాలి. కాకపోతే నువ్వులు యాడ్ చేసుకుంటున్నాము. ఒకే పిండితో మనం రెండు రకాల అరిసెలను తయారు చేసుకున్నాము, nuvvula ariselu, ప్లెయిన్ ariselu. ఇలా నేను చూపించిన విధంగా చేసుకున్నారంటే ఒకేసారి పాకం పట్టుకొని రెండు రకాల అరిసెల్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ ariselu కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం ఆయిల్లో నుంచి తీసేసుకొని అరిసెల గంటలు లేకపోయినా ఇలా మనం ఒక చెంబు కానీ గిన్నె కానీ తీసుకొని ప్రెస్ చేసుకున్నామంటే ఈ ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇలాగే మిగిలిన అరిసెలను కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ariselu చేయటానికి ఇద్దరున్నారంటే స్పీడ్గా అయిపోతుంది, లేదా ఒకళ్ళే చేయాలి అంటే కొంచెం టైం ఎక్కువే పడుతుందండి. ariselu ఆయిల్లో వేసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ బాగా హీట్గా ఉండేలాగా చూసుకోవాలి. ariselu కాలేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మిగిలిన వైపుకు టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అరిసెలను ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచామంటే ariselu అనేవి మాడిపోతాయండి. ఇలా నేను చూపించే టిప్స్తో అరిసెలను చేసుకున్నారంటే నువ్వులు అనేది బయటికి రాకుండా ఇలా అరిసెలకే అంటుకొని ఉండి బాగా పొంగుతూ పర్ఫెక్ట్గా ariselu అనేవి వచ్చేస్తాయండి. ariselu ఒత్తుకునే గంటలు లేకపోయినా ఇలా నేను చూపించే విధంగా ariselu ప్రెస్ చేసుకున్నారంటే ariselu చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ariselu చేసుకున్న తర్వాత ఈ అరిసెలన్నింటినీ ఒకదానిపై ఒకటి పెట్టుకోకుండా కొంచెం విడివిడిగా పెట్టుకున్నారంటే ఒకదానికొకటి అంటుకుపోకుండా ఉంటాయి. లేదంటే ఎక్కువ మొత్తంలో ariselu చేసుకున్నప్పుడు ఒక న్యూస్ పేపర్ పైన వేసుకొని ariselu పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో కానీ లేదా ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నారంటే 15 నుంచి 20 రోజుల పాటు ఈ ariselu అనేవి నిలవ ఉంటాయి. ఇలా నేను చెప్పే టిప్స్ ఫాలో అయ్యి ariselu చేసుకున్నారంటే ariselu అనేవి చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను చేసిన రెండు రకాల అరిసెల్లో మీకు ఏ రకం ariselu బాగా నచ్చాయో కామెంట్ చేయటం మర్చిపోకండి.